అధికార పార్టీ కాంగ్రెస్లో జిల్లా అధ్యక్ష పదవి కోసం రేసు పెరిగింది. ఎవరికి వారు సైలెంట్గా తమ ప్రయత్నాలను ముమ్మరం చేశారు. జిల్లా అధ్యక్ష పీఠం దక్కించుకునేందుకు నాయకులు రేసు గుర్రాల మాదిరిగా పోటీ పడుతున్నారు. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లు పార్టీ సంస్థాగత పటిష్టపై ఖచ్చితత్వంతో వ్యవహరిస్తున్నారు. పీసీసీ కమిటీ కంటే పార్టీ సారథులకే జిల్లాలో ప్రాధాన్యం ఉంటుందని మీనాక్షి నటరాజన్ ప్రకటించడంతో ఈ పీఠంపై అందరి దృష్టి పడింది. సీనియర్ నేతలతో పాటు పది మంది నేతలు ఇందూర్ జిల్లా అధ్యక్ష రేసులో ఉన్నారు. మరి ఎవరికి ఛాన్స్ దక్కేది, ఎవరికి దక్కంది?
telangana లో congress జిల్లా అధ్యక్షుల ఎంపికకు అధిష్టానం కసరత్తు చేస్తోంది. దీంతో నిజామాబాద్ జిల్లా డీసీసీ కోసం congress పార్టీ శ్రేణుల్లో ఉత్కంఠ నెలకొంది. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సొంత జిల్లా నిజామాబాద్ కావడంతో డీసీసీ పీఠం ఎవరికి కేటాయిస్తారనే విషయమై అన్ని వర్గాల్లో ఆసక్తి నెలకొంది. పీసీసీ కార్యవర్గంలోకి నిజామాబాద్ జిల్లా నుంచి రాంభూపాల్కు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అవకాశం కల్పించారు. అలాగే నిజామాబాద్ జిల్లాకు చెందిన సీనియర్లలో నలుగురు నేతలకు రాష్ట్ర కార్పొరేషన్ పదవులు దక్కాయి. ఇంకా మరికొందరు సీనియర్ నాయకులు రాష్ట్ర కార్పొరేషన్ పదవుల కోసం ఎదురుచూస్తున్నారు. కాగా మిగిలిన నామినేటెడ్ పదవుల కేటాయింపులో ఆలస్యం జరుగుతుండటం, మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణలో కసరత్తు నేపథ్యంలో congress సీనియర్ నాయకులు సైతం డీసీసీ పీఠం రేసులోకి వచ్చారు. నిజామాబాద్ జిల్లా డీసీసీ అధ్యక్షుడిగా ప్రస్తుతం మానాల మోహన్ రెడ్డి ఉండగా ఆయన telangana రాష్ట్ర కోఆపరేటివ్ యూనియన్ లిమిటెడ్ చైర్మన్గా ఉన్నారు. తనను డీసీసీ పదవి నుంచి తప్పించాలని పార్లమెంటు ఎన్నికల సమయంలో అధిష్టానంని కోరారు. దీంతో కొత్తగా ఎన్నిక కాబోయే డీసీసీ అధ్యక్ష పదవి కోసం ప్రయత్నం చేస్తున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ పదవి రేసులో ఉన్న నేతలు డీసీసీ పీఠంపైన దృష్టి పెట్టారు. జిల్లాకు చెందిన మాజీ ఎమ్మెల్సీలు ఆకుల లలిత, అరికేల నర్సారెడ్డి, సీనియర్ నేతలు బాడ్సీ శేఖర్ గౌడ్, మార చంద్రమోహన్, మునిపల్లి సాయిరెడ్డి తదితరులు జిల్లా అధ్యక్ష పదవిని ఆశిస్తున్నారు. మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్లోకి వచ్చిన బాస వేణుగోపాల్ యాదవ్, పీసీసీ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన కాటిపల్లి నగేష్ రెడ్డి రేసులో పరిగెత్తుతున్నారు. డీసీఎంఎస్ మాజీ చైర్మన్ మునిపల్లి సాయిరెడ్డి సైతం రేసులో ఉన్నారు. నిజామాబాద్ నగరానికి చెందిన నరాల రత్నాకర్ కూడా జిల్లా అధ్యక్ష కుర్చీని ఆశిస్తున్నారు. అన్ని వర్గాలకు పెద్దపీట వేసేలా సామాజిక సమతుల్యతను పాటిస్తోన్న congress డీసీసీ పీఠాన్ని బీసీలకు కేటాయిస్తుందా లేక ఓసీలకు కేటాయిస్తుందా అనే విషయమై ఉత్కంఠ నెలకొంది. మరోవైపు డీసీసీ పీఠాన్ని మాజీ ఎమ్మెల్సీలు అరికిల నర్సారెడ్డి, ఆకుల లలితలు సైతం ఆశిస్తున్నప్పటికీ రెండు వేల పద్దెనిమిది తర్వాత వచ్చిన వారికి ఈ పదవి ఇవ్వకూడదనేది పార్టీ నిర్ణయించినట్లు టాక్ నడుస్తోంది. పార్టీ పటిష్టతే లక్ష్యంగా ముందుకు వెళ్తున్న మీనాక్షి నటరాజన్ ఆలోచన ప్రకారం సీనియర్ నేతలకు ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. గత ఎన్నికల్లో పార్టీ విజయం కోసం ఏ మేరకు పనిచేశారనే విషయమై పార్టీ నాయకత్వం పరిగణనలోకి తీసుకోనున్నట్టు తెలుస్తోంది.